మిత్రులకు స్వాగతం అండి. ఈరోజు barnyard మిల్లెట్ ఊదలు, ఈ ఊదలతో మనం దోశలు చేసుకోవడం, బ్రేక్ఫాస్ట్, మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవడం చూస్తాము. ఇందులో ముఖ్యంగా ఈ ఊదల్ని ఒక కప్పు, ఈ ఊదల్ని ఒక 2 కప్పులు తీసుకున్నాం. 2 కప్పులు తీసుకొని నానబెట్టాం. 12 గంటల సేపు నానబెట్టాం. ఒక కప్పు మినపప్పు ఇలాగే నానబెట్టాం. ఈ రెండింటిని కలిపి మనము ఇప్పుడు మిక్సీలో వేసుకుని మెత్తగా పిండి చేసుకుంటే ఒకేసారి చేసుకోవచ్చు. రెండు కలిపేసి మిక్సీలో వేసి దోశ పిండి తయారు చేసుకుని దోశలు చేసుకోవడం. మేము ఈ రుచికరమైన ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ని 2008 నుంచి కూడా పాటిస్తున్నాము. దీనివల్ల మనకి ఇందులో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ఫైబర్ వల్ల మనకి జీర్ణక్రియ చాలా చాలా ఉపయోగాలు, రకరకాలుగా మన ఆరోగ్యాన్ని సరి చేసుకోవటానికి మార్గాలు మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మంచి బ్రేక్ఫాస్ట్ని తినడం మనకి ఈ మిల్లెట్స్తో సాధ్యమవుతుంది. మంచి ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్, ఉదయం పలహారం లేదా రాత్రిపూట కూడా దోశలు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి గ్రైండ్ చేస్తాం. ఇది మినపప్పు, ఇదేమో ఈ ఊదలు. ఇందులో ఒక స్పూను మెంతులు కూడా వేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఈ మెంతులు కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాం. మనం అవసరమైతే దీన్ని నానబెట్టేటప్పుడే మినపప్పుతో కలిపి నానబెట్టుకోవచ్చండి. ఇలాగ ఊదులతో దోశ పిండి తయారైందండి. ఇది ఒక 3-4 గంటల సేపు నానబెడతాం మనం. అంటే అలా ఫెర్మెంట్ అవుతుంది. ఫెర్మెంట్ అయితే దోశ బాగా తేలిగ్గా, ఈజీగా, చక్కగా వస్తుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇది ఒక 3 అవర్స్ పక్కకు పెడతాము. చక్కగా మెత్తగా పిండి చేసుకోవాలండి. మన దోశల పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ దోశల పిండి ఇలాగా తయారైంది. దీంతో మనం దోశలు, దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, సరిపడినంత ఉప్పు వేసి కలిపి పెట్టుకుంటే ఇప్పుడు మనం 4 గంటలు నానిందండి. దీంతో మనం దోశలు చేసుకుంటాం. ఇప్పుడు మనం ఈ పిండితో పెనం మీద దోశ పోస్తున్నామండి. చూడండి, బియ్యం పిండిలాగే చాలా చక్కగా వస్తాయి దోశలు. ఇలా వేసుకుని దోశని స్ప్రెడ్ చేసుకోవడం. కొంచెం నూనె వేసుకోవడం, నూనె నెయ్యి మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు.
ఇట్లా గుంటలు గుంటలు.
చూడండి, బాగా మామూలు దోసెలు మనం ఎంత బాగా దోసెలు చేసుకుంటామో అంతే చక్కగా, అంతే బాగా నీట్గా చూసారా, ఈజీగా వచ్చేస్తుంది. ఎంత తేలిగ్గా వచ్చిందో చూడండి. దోశ చేసుకోవడము తేలిక, మంచి రుచికరమైనది, ఆరోగ్యానికి మరీ మరీ ముఖ్యం. ఇటీవల అందరూ చెప్తున్నారు కదా, మనము మిల్లెట్ దోశల్ని ఈ రకంగా ఏ మిల్లెట్తో అయినా, ఎటువంటి మిల్లెట్ అయినా మనము సామలు, ఆరికలు, కొర్రలు, అండు కొర్రలు ఇలాగ అన్నిటితో చేసుకోవచ్చండి. ఇంత మంచి రుచికరమైన బ్రేక్ఫాస్ట్ పొద్దున పూట మనం తయారు చేసుకుని పిల్లలకు కూడా టేస్టీగా పెట్టి, దీన్ని మనము కొబ్బరి చట్నీ, ఉల్లిపాయల చట్నీ, లేకపోతే కారపొడి, ఇంకా దేనితోనైనా కలిపి తినచ్చండి. తయారైపోయిన దోశ ఇలా వేసుకోవటం. చూసారు కదండి, మంచి రుచికరమైన మిల్లెట్ దోశ. అంతే, ఇంత సింపుల్గా దోశ తయారు చేసుకుని ఆరోగ్యంగా మనం ఉండడం చాలా అవసరము. మీరు కూడా ప్రయత్నిస్తారని ఆశిస్తాను. Thank you very much.